ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో భక్తులకు ఇబ్బందికరం తొలగించాలంటూ ఆదేశాలు. ప్రఖ్యాత పుణ్యక్షేత్రం తిరుమలలో భక్తుల రద్దీ నెలకొంది. గురువారం నాడు 65,392 మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. వారిలో 29,015 మంది తలనీలాలు సమర్పించుకుంటే ఆ రోజు హుండీ ఆదాయం అంటే గురువారం రోజు హుండీ ఆదాయం 4,23,00,000. ఇక వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. ట్రావెలర్స్ బంగళా వరకు క్యూ లైన్ ఏర్పడింది. టోకెన్ లేని భక్తులకు దర్శనం 24 గంటల సమయం పట్టింది. ఆల్రెడీ ఇది గురువారం రోజు వీడియో కాబట్టి కంపార్ట్మెంట్లు క్యూ లైన్లో ఉన్న వారికి టీటీడీ సిబ్బంది అన్నప్రసాదాలు, మజ్జిగ, మంచినీరు, అల్పాహారాన్ని పంపిణీ చేశారు. అయితే వారాహస్వామి విశ్రాంతి భవనం ప్రధాన షాపింగ్ కాంప్లెక్స్ను టీటీడీ కార్యనిర్వహణాధికారి జె శ్యామలారావు ఈ మధ్యాహ్నం ఆకస్మికంగా తనిఖీ చేశారు. షాపుల లైసెన్సు, వాటి రెన్యువల్స్ సర్టిఫికెట్లను పరిశీలించారు. భక్తులు నడపడానికి వీలు లేకుండా దుకాణదారులు తమ వస్తువులను ఉంచడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే వాటిని తొలగించాలని ఆదేశించారు. వరండాలో సరుకులను నిల్వ ఉంచడం వల్ల భక్తుల రాకపోకలకు అసౌకర్యం కలిగిస్తుందని శ్యామలారావు పేర్కొన్నారు. దుకాణదారులను, షాపింగ్ కాంప్లెక్స్ చుట్టుపక్కల అనధికారిక హాకర్లను హెచ్చరించాలంటూ సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు. భక్తులు తిరగడానికి వీలు లేకుండా దుకాణదారులు వస్తువులను ఉంచడం సరికాదని పేర్కొన్నారు. భక్తులు సజావుగా షాపింగ్ చేసే విధంగా పరిశుభ్రంగా షాపింగ్ కాంప్లెక్స్ను తీర్చిదిద్దాలని, దీనికి అనుగుణంగా తక్షణ చర్యలు తీసుకోవాలని ఆయన అధికారులను సూచించారు. త్వరలో అనధికారిక హాకర్ల లైసెన్స్లను తనిఖీ చేసి అక్రమాలను తొలగించాలని ఆదేశించారు. ఇంకొక విషయం ఏంటంటే శ్రీవారి భక్తులకు తిరుమల తిరుపతి దేవస్థానం కీలక అప్డేట్ ఇచ్చింది. తిరుమల శ్రీవారి ఆలయంలో జూలై 16న సాలకట్ల అనివార ఆస్థానం పర్వదినాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపింది. దీంతో జూలై 16న తిరుమలలో బ్రేక్ దర్శనాలను రద్దు చేసినట్లు టీటీడీ వెల్లడించింది. జూలై 15న ఎలాంటి సిఫారసు లేఖలు స్వీకరించబడవని టీటీడీ స్పష్టం చేసింది. ఈ విషయాన్ని భక్తులు గమనించాలని ఒక ప్రకటనలో కోరింది. సాధారణంగా సంవత్సరంలో 4 సార్లు కోయిల్ అల్వార్ తిరుమంజనాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ఉగాది, అనివార ఆస్థానం, బ్రహ్మోత్సవం, వైకుంఠ ఏకాదశి పర్వదినాల ముందు మంగళవారం ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇందులో భాగంగా ఉదయం 6 గంటలకు ప్రారంభమయ్యే తిరుమంజనం కార్యక్రమం సుమారు 5 గంటల పాటు కొనసాగుతుందని టీటీడీ తెలిపింది. తిరుమంజనం కార్యక్రమం అనంతరం స్వామివారి మూల విరాట్ను ఆలయ అర్చకులు ఆగమోక్తంగా పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తారు. అనంతరం మధ్యాహ్నం 12 గంటల నుండి భక్తులను స్వామివారి దర్శనానికి అనుమతిస్తారు.
తిరుమంజనం కారణంగా మంగళవారం నాడు జూలై 16 నిర్వహించే అష్టదళ పాద పద్మారాధన సేవను టీటీడీ రద్దు చేసింది. తిరుపతిలో శ్రీ కోదండ రామాలయంలో జూలై నెలలో పలు విశేష ఉత్సవాలు జరగనున్నాయి. దీంట్లో జూలై 13, 20, 27వ తేదీలో 20 శనివారం సందర్భంగా ఉదయం 6 గంటలకు శ్రీ సీతారామ లక్ష్మణుల మూలవర్ల అభిషేకం, సాయంత్రం 5 గంటలకు ఊంజల్ సేవ నిర్వహిస్తారు. జూలై 16 అనివార ఆస్థానం ఉంటుంది. జూలై 30 నుంచి ఆగస్టు 2 తేదీ వరకు పవిత్రోత్సవాలు జరుగుతాయని తిరుమల తిరుపతి దేవస్థానం తెలిపింది. ఇవి అన్నమాట తిరుమలకు సంబంధించిన విషయాలు. ఇంకొక విషయం, తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. వారాంతపు సెలవుల నేపథ్యంలో శ్రీవారి దర్శనానికి భక్తులు అధిక సంఖ్యలో తిరుమలకు చేరుకున్నారు. దీంతో టికెట్లు లేని సర్వదర్శనానికి వచ్చే భక్తులకు 20 గంటల సమయం పడుతుంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్, నారాయణగిరి షెడ్లు భక్తులతో పూర్తిగా నిండాయి. రద్దీ దృష్ట్యా టీటీడీ ఈవో శ్యామలారావు ఆదేశాల మేరకు క్యూ లైన్లోకి వచ్చే భక్తులకు ఉన్నతాధికారుల పర్యవేక్షణలో నిరంతరాయంగా అల్పాహారము, పాలు, నీరు అందిస్తున్నారు. ఇది ఈ తిరుమలకు సంబంధించిన ఇంకొక విషయం. ఇంకొక విషయం ఏంటంటే తిరుమలలోని వారాహస్వామి విశ్రాంతి భవనం ప్రధాన షాపింగ్ కాంప్లెక్స్లలో షాపులన్నీ అధికారులతో కలిసి ఈవో జే శ్యామలారావు తనిఖీ చేశారు. ఇందులో భాగంగా షాపుల లైసెన్సులు, సంబంధిత ధృవీకరణ పత్రాలను ఆయన పరిశీలించారు. షాపింగ్ కాంప్లెక్స్ వరండాలో సరుకులను నిల్వ ఉంచి భక్తుల రాకపోకలకు తీవ్ర అసౌకర్యం కల్పిస్తుందని దుకాణదారులను షాపింగ్ కాంప్లెక్స్ చుట్టుపక్కల అనధికారిక తట్టలు, హాంకర్లను హెచ్చరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ మేరకు అందరూ అంటే మనం షాపింగ్ చేస్తూ ఉంటాం కదా, ఎక్కడ చూసినా కానీ వాళ్ళ షాపింగ్ సంబంధించిన వస్తువులే నిండిపోయి ఉన్నవి. మన భక్తులు వెళ్ళడానికి అంటే వాళ్ళు షాపింగ్ చేసుకోవడానికి కూడా ప్లేస్ కాలు పెట్టినంత సందడి చేశారు అని చెప్పి దాని నుంచి కొంచెం సర్దుకొని నీట్గా పెట్టుకోవాలని చెప్పేసి శ్యామలారావు అధికారులకు వెల్లడించారు. ఇందాకే అందిన వార్త ఏంటంటే ఆపద మొక్కులవాడు శ్రీ వెంకటేశ్వరుడు దివ్య సన్నిధి తిరుమలలో భక్తుల రద్దీ మళ్ళీ పెరిగింది. వరుస సెలవుల నేపథ్యంలో రెండో శనివారం శ్రీవారిని దర్శనానికి జనం పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ మేరకు టోకెన్లు లేని భక్తుల దర్శనానికి దాదాపు 30 గంటల సమయం పడుతుంది. 300 ప్రత్యేక దర్శనానికి ఒక క్యూ కాంప్లెక్స్లో భక్తులు వేచి ఉన్నారు. అదేవిధంగా ఆదివారం వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు నిండి భక్తులు టీబీసీ కౌంటర్ వరకు భక్తులు శ్రీవారి దర్శనం కోసం వేచి చూస్తున్నారు. శనివారం స్వామివారిని 63,493 మంది భక్తులు దర్శించుకుంటే అందులోని హుండీ ఆదాయము, తలనీలాలది మనకు ఇన్ఫర్మేషన్ రాలేదు. హుండీ ఆదాయం వచ్చేసి 4,63,00,000 వచ్చిందని అధికారికంగా వెల్లడించారు. ఇది తిరుమలకు సంబంధించిన విషయం. అంటే ఈ 4 రోజులు నేను వీడియో చేయనందుకు ఇన్ఫర్మేషన్ అంతా ఇప్పటి వరకు ఇచ్చాను. దాదాపు ఈ 3 రోజుల నుంచి 4 కోట్ల పైననే వచ్చింది. ముందు 3 కోట్లు ఉంటుండే, ఇప్పుడు అనర్గళంగా చెప్పొచ్చు. అసలు చాలా భక్తులు పెరిగారు, హుండీ ఆదాయం అమోఘంగా పెరిగింది అని చెప్పొచ్చు. ఇలాంటి తిరుమలకు సంబంధించిన విషయాలను వెంట వెంట అందిస్తుంటాను. ఇంకొక గంట తర్వాత వచ్చే విషయాన్ని తెలుసుకొని ఈ వీడియోను ఇక్కడితో కంప్లీట్ చేస్తానండి. ఇక గంట ముందు వచ్చిన విషయం ఏంటంటే భక్తులతో కిటకిటలాడుతుంది అని చెప్పొచ్చు. అన్ని కంపార్ట్మెంట్లు అంటే నారాయణగిరి షెడ్లు భక్తులతో నిండిపోయాయి. తిరుమలలోని బాటగంగమ్మ ఆలయం వరకు క్యూ లైన్లు కొనసాగుతున్నాయి. టోకెన్లు లేకుండా శ్రీవారి సర్వదర్శనానికి 24 గంటల సమయం పడుతుంది. టోకెన్లతో శ్రీవారి సర్వదర్శనానికి వచ్చిన భక్తులు 14 కంపార్ట్మెంట్లో వేచి ఉండగా దర్శనానికి 5 గంటల సమయం పడుతుంది. 300 ప్రవేశ ప్రత్యేక దర్శనానికి క్యూ లైన్లోకి వచ్చిన భక్తులకు స్వామివారి దర్శనం 4 గంటల సమయం పడుతుంది. నిన్న అంటే వెంకటేశ్వర స్వామిని ఆదివారం నాడు 75,916 మంది భక్తులు దర్శించుకుంటే అందులో 42,920 మంది తలనీలాలు సమర్పించుకున్నారు. నిన్న హుండీ ఆదాయం వచ్చేసి 3,87,00,000. ఇది తిరుమల తిరుపతికి సంబంధించిన అప్డేటు. అన్నీ నేను ఈ 2-3 రోజులు చేయని అప్డేట్స్ అన్నీ ఇప్పటి వరకు ఇచ్చేసాను. ఎక్కడ వీడియో అన్నెసెసరీ లేదు, తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తంగా చూడండి. లెందీ అవుతుంది అని అనుకోవద్దు ప్లీజ్.